Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇప్పుడు నేనైతే హెడ్ బాత్ చేసుకున్నాను కదా, కొంచెం అయితే తడిగా ఉందన్నమాట. అందుకోసం ఇప్పుడే కదా హెడ్ బాత్ చేసుకుంది. అండ్ నేను ఇంకా కోమ్ కూడా వేసుకోలేదు. సో ప్రస్తుతానికి నేను ఒక హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నా. చిచి, హెయిర్ ప్యాక్ కాదు, ఫేస్ ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నా. అందుకు నేను కొంచెం పైన టైట్గా కట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది పెట్టుకోవడానికి. సో ఈలోపు మా వారు వచ్చేలోపు నేను ఇదైతే ఫేస్ ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నా. చాలా రోజులు అయిపోయిందండి. అండ్ మీకు తెలుసు కదా, బంజారాస్ అయితే నేను యూజ్ చేస్తాను. అండ్ ఈ మధ్య నాకు బ్రేక్అవుట్స్ ఎక్కువ అయిపోతున్నాయి. సో అందుకోసం అనమాట ఈరోజు ఏదో ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలని అనుకున్నాను. యాక్చువల్లీ నేను రైస్ ఫ్లోర్తో పెట్టుకుందాం అనుకున్నా. మనం బయట ఎక్కువ తిరుగుతుంటాం కదా, ఏదైనా వర్క్ స్టార్ట్ చేసింటే అది అరుస్తూ ఉంటుంది అనమాట.
నేను ఏదైనా వర్క్
ఇంకా ఈరోజు Sunday కదా, ఇంకా మొత్తం ఎక్కడెక్కడ బట్టలన్నీ వాష్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి నేను బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసాను. ఈ రోజు అయితే దానికి రెస్ట్ ఉండదు. నాకు ఎలా రెస్ట్ ఉండదో దానికి కూడా రెస్ట్ ఉండదు అనమాట. అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ అన్నా నేను దాన్ని యూజ్ చేస్తాను. ఉన్న బట్టలన్నీ ఒక్కరోజు మనం మర్చిపోయినాం అనుకోండి వాష్ చేయడము, ఇంకా అది అంతే కంటిన్యూగా ఇంకా లోపల బట్టలు ఇచ్చిన బట్టలు ఎక్కువ అయిపోతాయి అనమాట. ఆ ఇచ్చిన బట్టలు ఉంటే నాకు పెద్ద చిరాకు అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే నేను కొంచెం పౌడర్ తీసుకున్నాను. అండ్ యాక్చువల్లీ నేను చాలా ఫేస్ ప్యాక్స్ అయితే చూపించున్నాను. సో ఈ మధ్య కాలంలో నేను ఏం పెట్టుకోవట్లేదు కాబట్టి షేర్ చేయట్లేదు అనమాట. కొంచెం హనీ అయితే యాడ్ చేస్తున్నా. పెరుగుంటే బాగుంటుంది, ఎందుకంటే మనం బయట ఎక్కువ తిరుగుతుంటాం కదండి, ఆ డస్ట్ అనేది మనకి ఫేస్ మీద పడిపోతుంది. కొంచెం సరిపోతుంది. సో కొంచెం అయితే వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను హనీ. సో ఇంకా దీంట్లో కొంచెం నేను ఫేస్కి నిమ్మకాయ తెచ్చుకున్నాను ఇక్కడ. ఇది లెమన్ అనమాట. లెమన్ కొంచెం నేను ఫేస్ మీదనే అప్లై చేసుకుంటా, ఎందుకంటే మళ్ళీ దాంట్లో వేయడం ఎందుకని చెప్పేసి. ఇంకా అలవేరా ఉంటే అలవేరాతో మంచిగా మనము ఫేస్కి నీట్గా నైట్ టైమ్స్ మనకి బ్లాక్ డాట్స్ ఉంటాయి కదా, బ్లాక్ డాట్స్ ఉన్నప్పుడు నైట్ టైమ్స్ మనం నీట్గా ఫేస్ వాష్ చేసుకొని అలవేరా ఉంటుంది కదా, అలవేరా అంటే మనం అలవేరా జెల్ కాదు, అది ఆర్టిఫిషియల్ అండి. ఎంత మనం బయట కొన్నా కూడా అది ఆర్టిఫిషియలే. కానీ మనకి ఒక మొక్క వేసుకున్నాం అనుకోండి, బోల్డంత మొక్కలు అయితే వచ్చేస్తాయి. కొంచెం అలవేరా తీసుకొని ఫేస్కి అప్లై చేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అండ్ ఎక్కడ బ్లాక్ డాట్స్ ఉన్నా కూడా పోతుందన్నమాట. సో నేనైతే ఇంతకు ముందు అండి, ఇప్పుడైతే నాకు టైం సరిపోక నేను పెట్టుకోవడం లేదు, కానీ ఇంతకు ముందు అయితే నేను రెగ్యులర్గా నైట్ ఫేస్ వాష్ చేసుకొని అలోవెరా అప్లై చేసేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. సో ఈరోజు ఎందుకో నాకు ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలనిపించింది. అండ్ ఈ లెమన్ పెడతాను కదా, లెమన్ పెట్టినప్పుడు ఫేస్ అంతా మంటలేస్తుంటుంది. ఆ పింపుల్స్ ఉంటాయి కదా, పింపుల్స్ వెళ్ళిపోయిన డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ మంటలు వేసుకుంటుంది అనమాట. సో ఇట్లా మొత్తం నీట్గా నిమ్మకాయ రసంతో నీట్గా ఇట్లా క్లీన్ చేసేసుకుంటాను. సో ఆ తర్వాత నేను దీంట్లో నిమ్మకాయ వేస్తాను. సో పెరుగు లేదు కాబట్టి దీంట్లో లెమన్ జ్యూసే వేస్తున్నాను అనమాట. ఇది పెట్టుకొని మనం పని చేసుకుంటూ పని చేసేసుకోవచ్చు. సో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా, మరీ థిక్గా అయిపోతుంది, గట్టిగా వచ్చేస్తుంది, ఫేస్కి పెట్టుకోవడానికి కూడా రాదు కదా. వీక్లీ వన్స్ ఏదో ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే ఫేస్ మనం బయట ఎక్కువ తిరుగుతుంటాము, దాని డస్ట్ వలన పింపుల్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. నాకైతే పింపుల్స్ వస్తున్నాయి అండ్ పిగ్మెంటేషన్ కూడా ఉందండి. సో పిగ్మెంటేషన్ మీకు ఈ ఫోన్లో కనిపించట్లేదంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ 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 పిగ్మెంటేషన్ ఉంది. సో ఇది మనం ఏం రెమెడీస్ చేసినా కూడా ఇది పోదనమాట, అది మనల్ని అంటి పెట్టుకొని ఉంటుంది, ఎక్కడ పోదు. సో మనం లెమన్ వేసాం కదా, చూడండి ఎట్లా అయిపోయింది. దీంట్లో సిట్రిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్లా వచ్చేస్తుంది. ఇంతకుముందు ఫేస్ ప్యాక్ నేను రెగ్యులర్గా పెట్టుకునేదాన్ని, ఎక్కువ ఏం పెట్టానండి, ఒకటి బీట్రూట్ది పెడతాను అండ్ నెక్స్ట్ ఇది బంజారాస్ ముల్తానీ మట్టి ఉంటుంది కదా, సో అదొకటి పెట్టుకుంటాను అనమాట. సో ఇది ఫేస్ ప్యాక్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ అట్లా పెట్టుకొని ఫేస్ వాష్ చేసుకుంటాను. ఈలోపు వంట పని కూడా స్టార్ట్ చేయొచ్చు అనమాట. నేను ఆఫ్టర్నూన్ పెట్టుకుందాం అనుకున్నాను, బట్ ఆఫ్టర్నూన్ కుదరదులేండి. ఇది పెట్టుకుంటేనే ఎంత కూల్గా అనిపిస్తుంది అంటే చాలా చల్లగా అనిపిస్తుంది. దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ నాకు సెల్ చూసి చూసి ఐస్ అయితే బర్నింగ్ వస్తున్నాయి. ఈ కింద సైడ్ ఉంది కదా, ఇవైతే ఏమంటారు గుంజుతున్నాయి అట్లా ఇట్లా అంటే మనకి వాటర్ లేకపోతే ఎట్లా ఉంటుంది ఐస్లో అట్లా ఉందన్నమాట. సో మనం పడుకునేటప్పుడు అంటే మనం నైట్ పడుకునేటప్పుడు ఐస్ పైన బటర్ మిల్క్ ఉంటుంది కదా, బటర్ మిల్క్లో కొంచెం కాటన్ అద్ది ఇట్లా పెట్టేసుకుంటే ఆ చల్లదనానికి ఐస్ బాగుంటాయి. సో ఐస్ ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. అండ్ నైట్ టైమ్స్ నాలాగా ఎవరైనా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మొబైల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి దాన్ని ఇప్పుడే మానేయడం నేర్చుకోండి. ఎందుకంటే కళ్ళు దెబ్బతిన్నాయనుకోండి, ఆ తర్వాత గుడ్డోళ్ళు అయితే ఎవరు పెట్టరు మనకి. సో ముందు జాగ్రత్తగా ఈ మధ్య నేను అదే చేస్తున్నానులేండి, అందుకు నేను ముందు జాగ్రత్తగా నేను నైట్ టైమ్స్ అయితే ఎక్కువ చూడట్లేదు. దాదాపు 2-3 ఇయర్స్ నుంచి లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తా. నిద్ర రాకపోతే నేను ఇట్లా ఫోన్ పెట్టుకొని చూస్తూ ఉంటా. ఆ లైట్ ఎఫెక్ట్ మనకి చాలా మన నిద్ర కూడా పోగొట్టేస్తుందండి. సో నా వీడియోకి డిస్టర్బెన్స్ కూడా అదనమాట. సో ఓకేనా, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోతండి. అండ్ ఈ ఫేస్ ప్యాక్ మీరు యూజ్ చేయండి, మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. యాక్చువల్లీ నేను ఇది ఒక 4-5 ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను. నేను ఇది 1 ఇయర్ బ్యాక్ తీసుకొని వచ్చాను, ఎక్స్పైర్ అయితే ఏం కాలేదు. సో చూసుకున్నాను, చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. సో అదనమాట. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత నేను ఫేస్ వాష్ చేసుకున్నా. కొంచెం షైనింగ్ అనిపిస్తుంది కదా, మీకు అనిపిస్తుందో లేదో కానీ నాకు అనిపిస్తుంది. సో కొంచెం అంటే డస్ట్ అంతా పోయి కొంచెం క్లియర్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది, కొంచెం బాగా అనిపిస్తుంది. సో ఇలా మనం డైలీ పెట్టుకోవాలంటే కాదులేండి, ఎందుకంటే అప్పుడప్పుడు మనకి బోల్డంత పని ఉంటుంది కదా, ఆ పనిలో మర్చిపోయి మనల్ని మనం ప్యాంపరింగ్ చేసుకోవడం మర్చిపోతూ ఉంటాము. సో అప్పుడప్పుడు మనల్ని కూడా మనం ప్యాంపరింగ్ చేసుకుంటుండాలి. ఇలాంటి వీకెండ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ హెయిర్ ప్యాక్ అంటారా, సో హెయిర్ ప్యాక్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను హెడ్ బాత్ చేసుకున్నాను కదా, హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలని అనుకుంటున్నాను. వీలైతే పెట్టుకుంటాను, లేకపోతే నెక్స్ట్ వీక్ చూస్తాను. సో ఓకేనా. యాక్చువల్లీ ఇది నేను పెసరట్టు నేను నైట్ చేస్తున్నాను అనమాట, సాటర్డే రోజు నైట్. అదేమంటే ఇంకా నేను పిండి పట్టి చట్నీ కూడా వేసేసి రెడీ చేసిన తర్వాత దోశ వేద్దాం అనే లోపే కరెంటు పోయింది. సో అట్లుంటుందండి. నేను అందుకే ఏవైనా సరే కొంచెం నైట్ టైమ్సే అన్నీ పట్టి పెట్టేసుకుంటాను అనమాట. అది ఎప్పుడు హ్యాండ్ ఇస్తుందో తెలియదు కరెంటు కాబట్టి. ఇంకా నైట్కి మేము డిన్నర్లోకి దోశ అయితే వేసుకున్నాము. పిల్లలు ఎక్కువ తినలేదు. మా వారు వచ్చేటప్పుడు కూడా బయట నుంచి పునుగులు అంటాం కదా, సో అవి పిల్లలకి చాలా ఇష్టం అనమాట. నేను ఇంట్లో ఎక్కువ శాతం చేయను కాబట్టి అవి తీసుకొచ్చారు. అండ్ నేను ఇంట్లో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పునుగులు అండ్ లైట్గా పెసరట్టు, ఉప్మా పెసరట్టు చేసుకుందాం అనుకున్నాం. నెక్స్ట్ డే Sunday కదా, సో Sunday రోజు అయితే చేయొచ్చు కదా అని చెప్పేసి లైట్గా డిన్నర్ అయితే చేసేస్తున్నాం అనమాట పెసరట్టు.
ఆ? ఏమైనా అయ్యి అంటే
చిన్న ఆ పేపర్ ఉంది కదా, అదే
యా పేపర్ ఉంది, అదేదో వాళ్ళు చదువుకునేదిలే.
చిన్న ఆ పేపర్ ఇవ్వచ్చు. బయట చందమామ చూడు ఎంత బాగా కనిపిస్తున్నాడు. చిన్న పేపర్. డిన్నర్ చేసిన తర్వాత సాటర్డే రోజు నైట్ కరెంట్ పోయిందండి. యాక్చువల్లీ నేను ఈవినింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేయడం ఆలస్యం లేదు, కరెంట్ పోయిందనమాట. ఇంకా కరెంటు పొంగనే చేసే ఇంట్రెస్ట్ కూడా పోయింది. సో మొన్న పౌర్ణమి అయిపోయింది కదా, చందమామ ఎంత చక్కగా కనిపిస్తున్నారు. సో అంటే మనకి కరెంట్ పోయింది కాబట్టి నీట్గా కనిపిస్తుంది అనమాట.
Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ వీకెండ్. ఈరోజు Sunday కదా, సో ఈరోజు Sunday రోజు మార్నింగే హెడ్ బాత్ చేసుకున్నాను అనమాట. అండ్ పూజ మార్నింగే చేసేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకి నాన్ వెజ్ వస్తుంది కదా, నాన్ వెజ్ వచ్చినప్పుడు మళ్ళీ పూజ అయితే చేయము ఈవినింగ్. సో ఇప్పుడే మార్నింగ్ ఒకటి పూజ చేసేస్తాను అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ ప్లెయిన్ ఉప్మా అయితే చేస్తున్నా, అంటే బొంబాయి రవ్వ ఉప్మా ఉంటుంది కదా, ఎందుకంటే ప్లెయిన్ ఉప్మా రవ్వ అయితే చేస్తున్నా, ఉప్మా రవ్వ కాదు ఉప్మా.
సో పెసరట్టు నిన్న చేసున్నాను, అది కొంచెం ఉందన్నమాట. అది కొంచెం పెసరట్లో ఉప్మా వేసేసి చేసేస్తే ఈరోజు breakfast అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకోసం మార్నింగే breakfast లోకి పెసరట్టు ఉప్మా. చాలా రోజులైంది. దీంట్లో అల్లం చట్నీ ఉంటే కూడా బాగుంటుంది, కానీ అల్లం చట్నీ ఇప్పుడు చేసేంత సీన్ లేదులేండి. నైట్ చట్నీ అయితే చేస్తున్నాను, సో ఆ చట్నీ అయితే ఉందన్నమాట. ఆ చట్నీతోనే ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి breakfast. ఆల్రెడీ ఈరోజు మేము లేట్గా లేచున్నాము, టైం అయితే 10 o'clock అయిందనమాట. సో అందరూ ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ breakfast కోసం ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు ఫస్ట్ breakfast అయితే ప్రిపేర్ చేసేద్దాం. సో ఓకేనండి, ఇప్పుడైతే నా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. సో మీకు కనుక నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇచ్చి ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు నచ్చుతుంది. అండ్ ఇప్పుడైతే ఉప్మా ప్రిపేర్ చేద్దాం, ఓకేనా? ఇవి ఆవాలు, ఉత్త ఆవాలు ఒకటి వేసాను. జీలకర్ర వేడిగా అయిపోయింది కదా, ఇంకా మర్చిపోయాను అనమాట. సో ఆవాలు వేసాను నేను. ఇంకా వీడియో తీసే లోపల ఇది గడ్డ కట్టేసింది. సో ఇది కొంచెం అంటే కొంచెం జోరుగా ఉంటేనే బాగుంటుందండి. సో దీన్ని దింపేసుకుందాం. సో నైట్ కరెంట్ పోయింది కాబట్టి ఇంకా మేమేమి ఎక్కువ తినలేదు. సో లైట్గా అట్లా రాత్రి చేసిన పిండి అయితే ఉంది, పెసరట్టు పిండి. ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా ఉప్మా చేసామనుకోండి, పెసరట్లో వేసేయచ్చు. ఈ పిండి మిగిలిపోయిందనమాట. చట్నీ కూడా రాత్రి వేస్తున్నాను కదా, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఫ్రెష్గా చేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం నాన్ వెజ్ అట్లా ఉంటుంది కాబట్టి ఇంకా చట్నీ ఉన్నా కూడా ఎవరు పట్టించుకోరు, నాన్ వెజ్లో తినేస్తారు. అండ్ Sunday రోజు కొంచెం లేట్గా లేస్తాం కదా, breakfast అనేది తక్కువగా తింటారనమాట. ఇంకా నేనైతే తినను, పిల్లలకి ఇద్దరికి అనమాట. నేను వంట చేసి కాఫీ తాగి ఇట్లా అట్లా తిరిగేలోపు లంచ్ టైం అయిపోతుంది. ఆ టైంలో నేను breakfast ని మర్చిపోతాను. అండ్ ఇక్కడ పిల్లలిద్దరికీ అట్లయితే పోసిచ్చేస్తున్నా, ఇద్దరికి చెరి రెండు పోయిచ్చేస్తున్నా అనమాట. ఇంకా నేనైతే ఒక సైడ్ కాఫీ అయితే పెట్టుకున్నాను. చూడండి, నేను వాటర్ ఎన్ని పోసున్నాను, రవ్వ తక్కువ వేసున్నాను, వాటర్ ఎక్కువ పోసున్నాను. కానీ కొంచెం సేపటికే మనకి ఇది గట్టిగా టైట్గా అయిపోతుంది అనమాట. అందుకు మనం కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ వేసి అది మగ్గేలోపే తీసేయాలన్నమాట. కొంచెం జోరుగా ఉంటే బాగుంటుంది పెసరట్లోకి. Sunday వస్తే అంతే కదా, ఏదో ఒకటి తినేస్తాము. ఖచ్చితంగా Sunday రోజు నాన్ వెజ్ ఉండాల్సిందేనేమో. అదొక Sunday అంటే నాన్ వెజ్ డే అన్నట్లుగా అయిపోతుంది. మరి ఆ రోజు నాన్ వెజ్ వద్దు, సాంబార్ చేద్దాము, లేదంటే ఏదన్నా చట్నీ చేసుకొని తిందామంటే అస్సలు ఒప్పరనమాట. నార్మల్ డేస్లో ఎలాగా మనకి వెజ్ ఉంటుంది, Sunday రోజు మటుకు నాకు నాన్ వెజ్ కావాల్సిందే అని అంటుంటారు. కాబట్టి వాళ్ళ కోసం ఈరోజు నేనైతే biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో biryani కోసం నేను ముందే మా వారు వచ్చేలోపే నేను రైస్ అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. సో నానబెట్టేస్తే కొంచెం మనకి పలుకు పలుకుగా వస్తుంది అండ్ బాగా నానుతుంది కదా. రైస్ అయితే కడిగి నేను వంపేనండి, ఎందుకంటే దాంట్లోనే వాటర్ పోసి అట్లే బాయిల్ చేస్తాను అనమాట. ఆ బాస్మతి రైస్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది ఆ స్మెల్ అనేది పోతుందని చెప్పి.
సో biryani కి అయితే రైస్ నానేసి పెట్టున్నాను. ఇవి మనకు చికెన్ వచ్చేలోపు అవి మంచిగా నానిపోతాయి అనమాట. ఈలోపు మనం ఉప్మా పెసరెట్టు అయితే breakfast చేసి వచ్చేయచ్చు. సో ఇప్పుడైతే breakfast చేసిన తర్వాత రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో అదేమంటే నేను తినడానికి కాదు, మా బాబుకి అనమాట. వాడేమంటే నిన్న నైట్ అదే పెట్టావు, ఇప్పుడు అదే పెడుతున్నావు అని చెప్పేసి కొంచెం అలిగాడు. అందుకోసం వాడికి నేను తింటూ ఉంటే నేను తింటూ వాడికి తినిపిస్తే తినేస్తాడు. సో అందుకోసం తీసుకెళ్తున్నా. సో మా వారి కోసం ఇక్కడ ఫిష్ అయితే తెచ్చుకున్నారు. అండ్ పిల్లల కోసం అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. అండ్ పిల్లలు మటన్ అట్లా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టరండి, chicken biryani అట్లా చేస్తే తినేస్తారనమాట. అండ్ అప్పటికే నాకు టైము 12:30 అట్లా అయిపోయింది. అండ్ అందుకోసం నేను కొంచెం ఫాస్ట్గా కుక్కర్లో వేసేస్తే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి కుక్కర్లో వేస్తున్నాను. సో ఆల్రెడీ నేను రెసిపీ షేర్ చేస్తున్నాను కాబట్టి నేను పెద్దగా ఏం చూపించట్లేదు. సో ఆల్రెడీ పులుసు పెట్టేస్తున్నాను ఒక సైడ్, అండ్ ఒక సైడ్ అయితే biryani కి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కో టైప్ ఆఫ్ రెసిపీ కావాలంటే కొంచెం ఎట్లా ఉంటుంది చేయడానికి, నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. అందరు కలిసి ఒకటే తినేస్తే సరిపోతుంది. అండ్ నా కోసం మిరియాల చారు, ఈయన కోసం ఫిష్ కర్రీ, అండ్ పిల్లల కోసం chicken biryani, అండ్ నా కోసం మిరియాల చారు. అండ్ ఆయన ఏమంటే రైస్ తినరు అనమాట, రైస్ తినరు. ఆయన కోసం జొన్న రొట్టె మళ్ళీ సపరేట్. సో మళ్ళీ నా కోసం వైట్ రైస్. ఎన్ని ఒక రోజుకి ఒక పూటకి ఇన్ని చేయాలంటే ఎవరికైనా బేజారు వస్తుంది కదా. సో అందుకే అండి నాకు సండే వీకెండ్ వచ్చిందంటే అసలు నాకు ఇంట్లో ఉండాలన్న ఇంట్రెస్టే ఉండదు. మామూలు టైంలో ఏది చేస్తే అది బాక్సులు కట్టుకుంటారు, ఈవినింగ్ వస్తేనే ఏదో ఒక టిఫిన్ అయితే అట్లా చేయొచ్చు కదా అని అనిపిస్తుంది. సండే వచ్చిందంటే భయం వేస్తుంటుంది నాకు ఇంటి పని తలుచుకుంటే. కానీ ఎంత చేసినా తప్పించుకోలేం కదండి, తప్పదు ఇంకా ఇంటి పని. ఇంక ఇక్కడ మా వారైతే కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు తెలుసా, గరిటె తిప్పుతున్నారు అనమాట. సో ఆ ఫిష్ నీట్గా కడిగే బాధ్యత అయితే ఆయనదే, ఎందుకంటే నాకు ఫిష్ కడిగేటప్పుడు ఆ ముళ్ళులు చేతికి గుచ్చుకుంటాయి, ఇంకా అంతేనండి. ఇంకా ఆయన ముళ్ళు గుచ్చుకున్న మా పని అయితే ఆపేది ఏమి ఉండదు, పని చేస్తూనే ఉండాలి. కాకపోతే భలే మంటలు వేస్తుంది మనకి ఏమన్నా యూటెన్సిల్స్ అవి క్లీన్ చేసేటప్పుడు, అందుకోసం మా వారే వేసేస్తున్నారనమాట. సో చాలాసార్లు నేను షేర్ చేస్తున్నానండి, నేను ఫిష్ కర్రీ ఏం షేర్ చేయట్లేదండి. సో చాలా యమ్మీగా ఉంది. ఎప్పుడైనా సరే మనం ఫిష్ కర్రీలో మెంతులు, గసాల, జీలకర్ర ఇవి యాడ్ చేసామంటే ఆ చేపల కర్రీ టేస్టే వేరేగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ దానికి తగ్గట్టుగా మనకి ఫిష్ కూడా ఫ్రెష్గా ఉండాలి. సో చాలా బాగుంటుంది. ఫిష్లో జల్లా అనేది జల్లా ఉంటుంది కదా ఫిష్, అది చాలా బాగుంటుంది అనమాట.
పీసెస్ అయితే కొట్టించా అనమాట ఇట్లా biryani లో కదా, సో biryani లోకి కొంచెం పెద్ద పీసులు అయితే బాగుంటాయి. సో ఇదైతే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ రైస్ బాయిల్ చేస్తున్నా. ఈలోపు మనం ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కొన్నే తీసుకున్నా, ఎందుకంటే ఇది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా, సో పర్వాలేదు క్రిస్పీగా వస్తుంది. సో దీంట్లో అయితే ఇప్పుడు ఆనియన్స్ అది ఫ్రై చేసిన్నాను కదా, సో అదే ఆయిల్ తీసుకున్నా. అండ్ మసాలా వేసేస్తున్నా.
దీనికి మళ్ళీ సపరేట్గా నేను అది చికెన్ మగ్గపెట్టి ఉప్పు కారం పసుపు మసాలా అన్నీ వేసి పెట్టి చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు టైము 12 o'clock అవుతుంది అనమాట. సో మళ్ళీ అంతసేపు అయితే వెయిట్ చేయలేరు, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంటే బాగుంటుంది. సో అందుకే ఇంకా ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసాను అనమాట. అది ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయిపోయింది. ఈలోపు మనం చికెన్ డైరెక్ట్ వేసేయచ్చు, మగ్గపెట్టి వేసేయచ్చు అని చెప్పేసి. అయినా సరే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ముందు కూడా నేను షేర్ చేస్తున్నాను. సో పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను కాబట్టి కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నా. అండ్ ఇప్పుడు సో ఇక్కడ నేను పసుపు కారం ఉప్పు మసాలా అంతా వేసేసి కొంచెం ఆయిల్ ఎక్కువైపోయింది. నేను వీడియోలో చూసుకుంటూ సాల్ట్ ఒక్క స్పూన్ ఎక్కువ వేసేసానండి. పాపం పిల్లలు తినడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అందుకే నేను రెసిపీ చేసేటప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా అందుకే నేను ఇంకా ఏం షేర్ చేయలేదు. సో జస్ట్ అలా నేను వంట చేసేసి పక్కన పెట్టేశాను. అండ్ దీన్ని మళ్ళీ కొంచెం సాల్ట్ తగ్గించడానికి నిమ్మకాయ పెరుగు అన్నీ యాడ్ చేసి దాన్ని ఏదో గందరగోళం చేసేసానులేండి. ఈసారి biryani అయితే అంత మంచిగా అయితే రాలేదు. సో ఓకేగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ టైము ఇట్లా వీడియో తీసుకుంటూ చేయొద్దు మమ్మీ రెసిపీ, నా దయచేసి మాకు నీట్గా చేసి పెట్టు అని అంటున్నారు. సో పాపం పిల్లలు కదా, ఎంతో హోప్స్ పెట్టుకున్నారు biryani చేస్తుంది మమ్మీ అని చెప్పేసి. కాకపోతే కొంచెం సాల్ట్ ఎక్కువైంది అంతేనండి. ఇంకా మిగతా అంతా ఆల్ ఓవర్ చాలా బాగుంది biryani అయితే. అంటే ఎవ్రీ టైమ్ పర్ఫెక్ట్గా రావాలని ఏం లేదు, అప్పుడప్పుడు సాల్ట్ కారం మసాలా అవి ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఫైనల్లీ ఇంకా చికెన్ వేసేసి కుక్కర్లోనే పెట్టేసాను అనమాట, మగ్గిచ్చేసాను. అండ్ ఫైనల్లీ biryani అండ్ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అది ఏమైందంటే కొంచెం సాల్ట్ ఎక్కువైంది కదా, పిల్లలు కొంచెం ఇబ్బంది పడ్డారు తినడానికి. సో అందుకోసం ఇంకా నేను రెసిపీ ఏం షేర్ చేయలేదు. అంటే మొత్తం ఆల్రెడీ షేర్ చేస్తున్నాను కదా, చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అందుకే నేనేం ఎక్కువ షేర్ చేయలేదు. సో ఇంకా మంచిగా తినేశారు. కొంచెం సాల్ట్ ఎక్కువైంది, దాంట్లో నిమ్మకాయ పిండుకుంటే సెట్ అయిపోతుందని ఏదో అట్లా కవర్ చేసేసానులేండి. నెక్స్ట్ టైం పాపం నెక్స్ట్ ట్యూస్డే కదా, ఈరోజు రేపు కాదు ఎల్లుండి నేను మళ్ళీ పాపం పిల్లలకి చేసిస్తా అని చెప్పి ప్రామిస్ చేశాను అనమాట. సో మళ్ళీ నేను ఆ రోజు చేసిస్తాను ట్యూస్డే రోజు. అందుకు ఇంకా పాపం వాళ్ళు కామ్గా ఏదో తినేశారు. సో ఇప్పుడైతే ఒక నాప్ తీసుకొని ఇంకా బట్టలన్నీ ఆరేసుకొని ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో అదండి మా సండే అయితే. ఈరోజు మార్నింగ్ నుంచి యాక్చువల్లీ సాటర్డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ తీసాను అనమాట. ఆ రోజు కరెంట్ పోవడం వల్ల అక్కడితో డ్రాప్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ సండే నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో హోప్ఫుల్లీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye, take care, stay positive, stay healthy and be kind to everyone. Bye guys.